ఓం నమ శివాయ, శంభో శంకర, ఏడుకొండలవాడ వెంకటేశ్వర, యా లక్ష్మీ నరసింహస్వామిని పాదాల సాక్షిగా 1వ తారీఖు నుంచి 29 తారీఖు వరకు మేషరాశి వారికి ఎలా ఉందో ఒకసారి గోవలేసి చూద్దాం. మేషరాశి వారికి గవ్వ బొల్తా 4 పడ్డాయి, చిత్తా 1 పడ్డదండి. చిత్తా 1 అంటే ఒకటో పాదం అదృష్టం మంచిగుంది, కానీ ఆ అదృష్టం రేకాటంలో ఖర్చు ఎక్కువ ఉంది, ఆదాయం తక్కువ ఉంది. ఈ రాశి వారికి అదృష్టం రేకాటంలో ఈ గవ్వలాటలు అదృష్టం గవ్వలు చూపెడుతుంది. ఇద్దరు సహకారం చేస్తే నలుగురు పగ ఉంటారు. పగ అంటే ఎడుపు, నరకన్ను లోకల కన్ను ఎడుపు ఉన్నారు. ఇద్దరు సహకారం రాజపూజ 8, అవమానం 6. అదృష్టం రేఖ మంచిగుంది, పేరు బలం కూడా బాగుంది. కానీ అదృష్టం రేఖాటం శేష పనుల్లో కానీ అనుకున్న పనుల్లో కానీ ఈ అదృష్టం రేఖాటంలో కానీ మంచి గడియలు ఉన్నాయి. కానీ శేష పనుల్లో కానీ అదృష్ట రేఖ గవ్వలాటలో అదృష్ట రేఖాటం 3 పడ్డాయి. కానీ అనుకున్న పనులు సాగనిస్తలేవు. ఏది చేసినా కానీ ముడిపడినట్టు అవుతున్నాయి. ఏదన్నా కొత్త పనులు చేద్దాం అనుకున్నా కానీ మొదలైతలేవు. ఇప్పుడన్నా ఈ ఫిబ్రవరి నెల నుంచి 1వ తారీఖు నుంచి 29 వరకు ఏమన్నా మంచిగా ఉన్నాయా లేవా అనుకుంటున్నారు. అది తప్పకుండా మంచిగా ఉన్నాయి. ఏం తొందర పడవద్దు, నిదానం చేయండి. మీరు ఎంత నిదానం చేస్తే అంత బాగుంది. కానీ ముగ్గురు 3 పడ్డాయి. ముగ్గురితో కానీ పార్ట్నర్ పని మొదలు పెట్టకండి. ఇద్దరితో పార్ట్నర్ పని చేయండి. మీ అనుకున్న పనుల్లో సుఖీభవ సుమంగలిగా మంచిగా ఉంటుంది. మీ అదృష్టం రేఖ కలిసి వచ్చే యోగం ఉంది. అనుకున్న పనుల్లో కూడా బాగుంటుంది. మీకు ఎక్కడ పైన మీ ఫలితం మంచిగుంది. కానీ ఎక్కువ దోస్తానం ఎక్కువ స్నేహం మాత్రం చేయకండి. మీ అదృష్టం రేకాటంలో కూడా కలిసి వచ్చే యోగం ఉంది. మీకు ఎక్కడ పైన బాగుంది. అనుకున్న పనుల్లో కానీ కార్యక్రమంలో కానీ ఎక్కడ పైన కానీ మంచి గడియలు ఉన్నాయి. ఏదైనా కానీ మీరు 3 జాగాలు మాత్రం అన్నం తినకండి. ఒక పురుడు పోసిన దగ్గర, ఒక పుష్పవతి అయిన దగ్గర, ఒక సావు దగ్గర. ఇది ఎక్కువ రోజులు కాదండి. శివరాత్రి వెళ్ళిపోయిన వరకు తినకండి. ఈ శివరాత్రి వెళ్ళిపోయిన తర్వాత తినొచ్చు, ఏం కాదు మేషరాశి వారికి. అందుకే చెప్తున్నాను, అదృష్టం రేకాటం మంచిగుంది. ఒక నెల వరకు తినకండి.
అనుకున్న పనుల్లో కూడా మంచిగా అవుతుంది. ఏ కారోబారు చేసినా కానీ మంచిగా ఉంది. నలుగురిలో పెద్దల మాట నిలబెట్టాలి. అనుకున్న పనుల్లో కారోబార్లు, దందలు, జాబ్లు, ఉద్యోగాలు, మీ చేసే పనుల్లో అనుకున్న లెక్కల్లో ఏదన్నా చదువు గురించి, ఏమన్నా టాలెంట్ గురించి, ఏదన్నా చదువు మధ్య మధ్యతనంగా ఆగిపోవటంలో అట్లా అనుకుంటున్నారు. అది ఏం కాదండి. అనుకున్న పనుల్లో మీకు మంచి జరుగుతుంది. ఆ శంభో శంకర అనుకొని అనుకున్న పనుల్లో మీకు జయం జరుగుతుంది. జై శ్రీరామ్.